విశ్రాంతి అనేటువంటిది అధికారికంగా మీకు విశ్రాంతి, కానీ సమాజం మీలాంటి వ్యక్తుల గురించి ఎదురు చూస్తుంది. ఈ సమాజానికి మరి అదేవిధంగా మా చెల్లెలు చూస్తూ ఉంది, కుటుంబ సభ్యులకు కూడా మీరు ఆల్మోస్ట్ ఆల్, ఎందుకంటే this is the time where we have to give it. At the same time సమాజం లోపల ఎంతోమంది ఇటువంటి విద్యార్థుల్ని ముఖ్యంగా స్టాఫ్ సెలక్షన్ బోర్డు లోపల వీళ్ళు ఇంటర్వ్యూస్ లోపల ల్యాక్ ఆఫ్ స్కిల్స్ వల్ల మన తెలంగాణ క్యాడెట్స్ ఎక్కువ మంది సెలెక్ట్ కావట్లేదు. యాజ్ ఎ సబ్ ఇన్స్పెక్టర్గా, యాజ్ ఎ డిఎస్పీగా, యాజ్ ఏ యూనిఫామ్ ఆఫీసర్గా, యాజ్ ఏ రైల్వే ఆఫీసర్గా, లేకుంటే యాజ్ ఏ సెంట్రల్ సర్వీసెస్ లోపల lot of reservations are there. వాటి లోపల మంచి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. కానీ ఆర్మీ లోపల అరకొర విద్యార్థులు మాత్రమే, ముఖ్యంగా రూరల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు. ఎన్సిసి ఎగ్జామినేషను తెలుగులో అయినా ఐఏఎస్ రాయొచ్చు, కానీ ఎన్సిసి ఎగ్జామ్ ఇంగ్లీష్లో రాయాలా లేదా హిందీలో రాయాలా? విద్యార్థులు వచ్చేసరికి రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. ఆర్మీ ఆఫీసర్స్ ఏంటంటే డైరెక్ట్గా you are also going to be getting 2 degrees. C certificate is nothing but it is a military లోపల ఒక degree certificate. The student is going to be getting BA, BCom, BSc. Besides of that is going to be getting the one military subject. కాబట్టి ఎన్సిసి సి సర్టిఫికేట్ విద్యార్థులకు ఏంటంటే షార్ట్ సర్వీస్ బోర్డు అనేటువంటిది డైరెక్ట్గా ఒక ఆఫీసర్గా ఒక 5 days interviews ఉంటాయి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ పైన. After that they are going to be recruiting as a lieutenant, lieutenant తర్వాత క్యాప్టెన్, క్యాప్టెన్ తర్వాత మేజర్, మేజర్ తర్వాత లెఫ్టినెంట్ కల్నల్. ఈ రకంగా వాళ్ళ యొక్క ముఖ్యంగా మన రూరల్ విద్యార్థులకు మీకు మంచి గుడ్ ఆఫీసెస్ ఉన్నాయి. డైరెక్టరేట్ లోపల కూడా బాగా గుర్తుపడతారు సుప్రమేకర్ అంటే, because is a senior most NCC officer in the directorate. మొన్నటి వరకు ఈవెన్ ఆంధ్ర తెలంగాణ కలిపి మనది ఒకటే డైరెక్టరేట్ ఉండేది సికింద్రాబాద్ లోపల. కాబట్టి అటువంటి దానికి మీరు ఎప్పుడు కూడా సుప్రమేకర్ గారు, this is the common, ఎందుకంటే when time comes automatically we will be retired as per our date of birth, as per our register, as per our the government norms. కాబట్టి మనము ఈ సమాజము మీలాంటి వారి గురించి ఎదురు చూస్తూ ఉంది. మీ సేవలు అందుతాయి. మీరు ఎంతోమందిని ఒక యువశక్తిని తయారు చేశారు. విద్యార్థులు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు వేరియస్ సిచ్యువేషన్స్ లోపల. నేను ఒక ఇద్దరు ముగ్గురు సెక్రటరియట్కి వెళ్తే మరి అక్కడక్కడ మాకు ఇన్స్పెక్టర్స్ కలుస్తారు, వాళ్ళు అడుగుతారు. నా క్యాడెట్స్ అక్కడక్కడ ఉంటే వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడితే, మా సార్ ఎట్లా ఉన్నారు సార్, నేను కూడా పాస్ అవుట్ స్టూడెంట్ అని ఎన్సీసీ సర్టిఫికేట్ అని మొన్న ఒక ఇన్స్పెక్టర్ సెక్రటరియట్లో కలిసి అడగడం జరిగింది. నేను చెప్తున్నానంటే this is the one of the very important feedback will receive from our stakeholders. కాబట్టి మన యొక్క it is a golden profession. భగవంతుని దయ వల్ల ఎంతో మనము విద్యార్థుల్ని ఈరోజు ఒక సన్మార్గం లోపల యూత్ని, ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ యూత్ని మనం ఒక మోటివేట్ చేసి వాళ్ళని ఒక మంచి డైరెక్షన్స్ లోపల పంపిస్తున్నాము. సుప్రమేకర్ గారు చాలా, by the grace of God, is so affectionate man, is a very lovable person, is energetic person, is a very active. Wherever, whenever the camps are going to be conducted, is the camp adjutant. Is the liaisoning between the military officers and as well as the civil activities. కాబట్టి వారికి ముఖ్యంగా సిస్టర్ అంజుకు, వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున చాలా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇద్దరు డాటర్స్ అన్ను కూడా ఇద్దరు very active, they are software engineers, I think Canada లోపల ఉన్నారు ఇప్పుడు. మరి ఎందుకంటే ముఖ్యంగా ప్రిన్సిపల్ మేడం కూడా నేను చెప్తాను, మేడం అన్నారు ఇంతకుముందే, మేము చదివే రోజుల్లో మేము సేమ్ బ్యాచ్ సార్ అని. Because that type of attachment madam గారు కూడా ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ఈ కాలేజీ లోపల. సాధ్యమైనంత వరకు కొంత ల్యాండ్ అంటూ మన పేరు మీద కొంత తీసుకోగలిగితే రేపు రాబోయే రోజుల లోపల రూసా గ్రాంట్స్ కానీ వేరే గవర్నమెంట్ బడ్జెట్లో మనం తప్పకుండా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా మిత్రులు సూపర్మేకర్ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సమాజం ఎంతగానో మీకు రుణపడి ఉంది, రుణపడి ఉంటుంది. మీరు కూడా రిటైర్మెంట్ తర్వాత మాత్రం ఒక బ్యూటిఫుల్ గైడెన్స్ సెల్ ఏర్పాటు చేయండి, స్టూడెంట్స్కి గైడ్ చేయండి. స్పెషల్లీ ముఖ్యంగా వారి లోపల ఉండేది ఏంటంటే లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంది, at the same time military subject ఉంది కాబట్టి ముఖ్యంగా మిలిటరీ సర్వీసెస్ లోపల ఒక ప్రాపర్గా ఒక మంచి ఇంకా వారి సేవలను అందిస్తారని, సమాజం ఆ సేవల గురించి ఎదురు చూస్తూ ఉంటుందని తెలియజేస్తూ.